నమస్తే అందరికీ, king of Siddipet Kumar Yadav YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రతి మనిషికి ఒక కథ ఉంటుంది. కొన్ని కథలు నిశ్శబ్దంగా ఉంటాయి, కొన్ని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేలా వినిపిస్తాయి. నా కథ మొదలైంది ఒక చిన్న పట్టణం సిద్దిపేటలో. నేను సెలబ్రిటీ కాదు, హీరో కాదు, అసలు అంతెందుకు నేను ఎవ్వరో కూడా తెలియదు మా సిద్దిపేటలో. జస్ట్ ఒక సాధారణంగా జీవించే ఒక వ్యక్తిని మాత్రమే. కానీ నేను చూసినది, అనుభవించినది, నేర్చుకున్నది అదే ఈ ఛానల్ ద్వారా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. జీవితాన్ని నేను దాని సులభమైన రూపంలోనూ కఠినమైన రూపంలోనూ చూశాను. ప్రతి క్షణం, ప్రతి అనుభవం నాకు ఏదో ఒకటి నేర్పింది. ఈ అనుభవాలనన్నీ నేను ఈ ఛానల్లో మీతో పంచుకోబోతున్నాను. చిన్ని చిన్ని కలలతో పెరిగాను, విఫలమయ్యాను, నన్ను కొందరు విమర్శించారు, కొన్నిసార్లు హేళన కూడా చేశారు. కానీ నేను ఆగలేదు. ఎప్పుడూ ఆలోచించాను, గమనించాను, నేర్చుకున్నాను. ఈ ఛానల్ నా ప్రయాణం, నా ఆలోచనలు, నా దృష్టికోణం. ఈ ఛానల్ ఒక ఖ్యాతి కోసం కాదు, ఒక గొప్పతనం కోసం కాదు. ఇది ఒక నిగూఢమైన నిజం గురించి, నేను చూసినది, నేర్చుకున్నది, ఇంకా నమ్ముతున్న దాని గురించి. నేను చూశాను చాలామంది మనుషులు ఎలా మారుతారో, మనతో సమాజం ఎలా ప్రవర్తిస్తుందో, విద్య మనను ఎలా మారుస్తుందో. కొన్నిసార్లు మనకు తెలియకుండానే జరిగిపోతాయి ఇవన్నీ. I don't want to complain on anybody. నేను ఎవరిపైనా ఫిర్యాదు చేయాలనుకోవట్లేదు. కానీ మనం మాట్లాడాలి, మనలో ఉన్న ఆలోచనలను బయట పెట్టాలి. ఈ ఛానల్లో నేను నా జీవన ప్రయాణం, సమాజంపై నా అభిప్రాయాలు, మోటివేషనల్, లైఫ్ స్టైల్, ట్రావెల్ ఇవన్నీ పంచుకుంటాను. ఈ ఛానల్లో నిజమైన కథలు, నిజమైన లైఫ్ లెసన్స్, I mean గుణపాఠాలు నా దృష్టితో చెప్పబడతాయి. Real stories, real lessons, everything will explain from my point of view. నేను ఎవరిని బాధ పెట్టాలనుకోవటం లేదు, కేవలం ఆలోచింపజేయాలనుకుంటున్నాను. కొందరి ముఖంలోనైనా ఒక చిన్న చిరునవ్వు తెప్పించాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా లైఫ్లో ఎటు వెళుతున్నాము అని కానీ తప్పిపోయినట్టు కానీ అనిపిస్తే, మీరు ఎప్పుడైనా ఎవరినైనా నిన్ను తక్కువగా అంచనా వేయబడినట్టు అనిపిస్తే, లేదా ఎవరో టార్గెట్ చేసి మరి నిన్ను విమర్శించినట్టు అనిపించినా, ఇది మీ యొక్క ప్లేసు, మీ యూట్యూబ్ ఛానల్. మనమంతా కలిసి నవ్వుకుందాం, నేర్చుకుందాం, ఎదుగుదాం. నా లక్ష్యం చాలా సరళం: ప్రేరేపించడం, ప్రశ్నించడం, అర్థం చేసుకోవటం. అందుకే ఇప్పుడు మంచిగా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలేసుకొని, లేదా సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకొని కూర్చోండి, ఉదయంతో వినండి. మన ప్రయాణం ప్రారంభమైంది సిద్దిపేట నుంచి ప్రపంచం అంచు అంచు వరకు. నా వీడియోలు చూసిన తర్వాత ఏ ఒక్క వ్యక్తి అయినా మోటివేషన్ కానీ, ఇన్స్పిరేషన్ కానీ, ఏదో ఒక జ్ఞానం పొందితే నా ప్రయాణానికి అర్థం ఉన్నట్టే. ఈ ఛానల్ నా ఆలోచనల, నా భావాల, నా నిజాల ప్రపంచానికి స్వాగతం. Welcome to King of Siddipet Kumar Yadav YouTube channel. నేను కుమార్ యాదవ్. నన్ను కొందరు కింగ్ ఆఫ్ సిద్ధిపేట్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే నేను ఎవరిని పాలించడం కోసం నేను ఈ పేరు పెట్టుకోలేదు. నా ఆలోచనలను, నా ప్రయాణాన్ని, నా జీవితాన్ని నేను పాలిస్తున్నాను. ఈ ఆలోచనలు, ఈ ప్రయాణాలు సిద్దిపేట నుంచి మొదలయ్యాయి కాబట్టి నేను కింగ్ ఆఫ్ సిద్దిపేట అని పెట్టుకున్నాను. ఈ ఛానల్ నా యొక్క స్పేస్, మాట్లాడడానికి, ప్రేరేపించడానికి, వినోదం ఇవ్వడానికి మరియు ప్రజల మనసులో నిజమైన ఆలోచనలను ప్రతిబింబించడానికి. ఇది కేవలం king of Siddipet Kumar Yadav ప్రారంభం మాత్రమే. జీవితం పరిపూర్ణంగా, సంపూర్ణంగా ఉండడం గురించి కాదు, నిజంతో కూడి ఉండడం గురించి. I mean, life is not about being perfect, it's about being real. Subscribe చేసుకోండి, మనం నిజమైన జీవితం గురించి మాట్లాడదాం. ఇట్లు king of Siddipet Kumar Yadav.